జి.మాడుగుల కేంద్రంగా భూకంప ప్రభావం ఉంటుందన్న ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మంగళవారం ఉదయం 7 గంటల సమయం నుండి సంబంధిత గ్రామాలు, జి.మాడుగుల మండల కేంద్రంలో ఉన్న పలు గ్రామాల్లో రెవెన్యూ సిబ్బందిని పూర్తిస్థాయిలో పంపించి అక్కడ పరిస్థితులు కనుక్కున్నామంటూ జి.మాడుగుల మండల తహసీల్దార్ యువరాజ్ వెల్లడించారు. మంగళవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో మీడియాతో ఆయన మాట్లాడుతూ భూకంప తీవ్రత జి.మాడుగుల కేంద్రంలో ఉన్నట్లుగా అధికారులు గుర్తించారని, అయితే ఈ మేరకు అధికారుల ఆదేశాల మేరకు కొన్ని ప్రాంతాల్లో సైతం రెవెన్యూ సిబ్బంది వెళ్లి అక్కడ పరిస్థితులు అడిగి తెలుసుకున్నారని, ఎటువంటి నష్టం వాటిల్లలేదంటూ ఆయన మీడియాకు వెల్లడించారు.
వెంటనే మా గ్రామ సచివాలయ సిబ్బందిని, రెవెన్యూ సిబ్బందిని, పోలీసు వారి సమన్వయంతో అందరినీ అలర్ట్ చేసి, అలాగే స్థానిక ప్రజాప్రతినిధులైనటువంటి సర్పంచులు, ఎంపీటీసీ వీరిని కూడా మేము వాళ్ళని అలర్ట్ చేసి ఎక్కడైనా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినా తెలియజేయవలసిందిగా వెంటనే మేము అందరికీ సమాచారం అనేది పాస్ ఆన్ చేసాము. వెంటనే మనకు ఎక్కడైతే ఈ సరౌండింగ్ గ్రామాలు ఉన్నాయో వాటిని మేము కూడా ఫిజికల్గా పరిశీలించడం జరిగిందండి. మనకి ఒక గ్రామంలో చిన్న పార్షియల్గా హౌస్ డ్యామేజ్ అయినట్టు తెలిసి అది భూకంపం వల్ల జరిగిందా లేదా వేరే కారణాలు ఏమైనా అనేది మేము స్థానికంగా వెళ్ళి పరిశీలించడం జరిగింది. ఈ పరిశీలనలో అది ఇటీవల జరిగిన తుఫాన్లో తడి నీరు చేరడం వల్ల కొంచెం చెమ్మ ద్వారా ఆ పార్షియల్ డ్యామేజ్, గోడ ఒకవైపు పడిపోయినట్టు తెలియవచ్చిందని ఈ సమాచారాన్ని మేము మా ఉన్నతాధికారులకు తెలియజేయడమైనది. ఇప్పటి వరకు మనకు తెలిసి ప్రజల్ని మేము విచారించిన దాన్ని బట్టి, ప్రజల్ని అడిగిన సమాచారం బట్టి అందరూ ఈ వేకువజామున కావడం, అందరూ గాఢ నిద్రలో ఉండడం వల్ల చాలా వరకు మాకు ఎటువంటి భూకంప అనుభూతి కానీ ఆ భూకంపం వచ్చినట్టు ఆనవాళ్ళు ఏమి తెలియలేదని ప్రజలు తెలియజేశారండి. ఇది ఇప్పటి వరకు మనకు సమాచారం సార్.